రూపాయలు, తొమ్మిదవ బహుమతి నలభై వేల రూపాయలు కలిసి లక్ష రూపాయల మొత్తాన్ని బహుమతుల రూపాయలు బహుకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ ప్రదర్శన పూర్తయిన తదుపరి పోసమ వెంకటరెడ్డి అండ్ సన్స్ వీరారెడ్డి గారు, నర్సిరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి ట్రాక్టర్ గౌరవనీయులు కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శాగంరెడ్డి గోవిందరెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి నిన్న బహుకరిస్తున్న బహుకరించవలసినటువంటి బుల్లెట్ మరియు ఈ రోజు బహుకరిస్తున్నటువంటి బహుమతులు పది లక్షలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. తొమ్మిదవ జతగా.